Hello everyone, welcome back to my channel Pooja Janu sisters. చాలా రోజులైంది కదా మన ఛానల్ నేమ్ చెప్పి. ఇక్కడైతే నేను రవ్వ కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నా, అదే ఉప్మా రవ్వ. మిక్సీ పట్టుకొని ఫైన్ పౌడర్లా చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి షుగర్ ఒక కప్పు. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, తగ్గించుకోవాలన్నా కొంచెం తీసుకోవచ్చు. ఇది కూడా ఫైన్ పౌడర్లా తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి హాఫ్ కప్పు పెరుగు, పావు కప్పు ఆయిల్. ఇది రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్, ఫ్లేవర్లెస్. పల్లి ఆయిల్, నెయ్యి అట్లాంటిది అయితే ఫ్లేవర్ ఉంటే స్మెల్ వచ్చేస్తుంది మన cake. So refine sunflower Freedom oil అయితే బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ 3 టేబుల్ స్పూను మైదా పిండి, 1 table spoon baking powder, half table spoon వంట సోడా. చక్కగా 3 జల్లించుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి మొత్తము. నెక్స్ట్ వచ్చేసరికి 1 టేబుల్ స్పూను వెనిలా ఎసెన్షియల్. ఈ లిక్విడ్ లేకపోతే యాలకల పౌడర్ అయినా వేసుకోవచ్చు. పించ్ ఆఫ్ సాల్ట్. కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ బ్యాటర్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక 20 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేయాలి. ఇప్పుడు అంతలో ఒక ట్రే తీసుకొని కేక్ కోసం ఆయిల్ పేపర్ని అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ పేపర్ లేకపోతే ఒక పౌడర్ వేసుకొని డస్టింగ్ లాగా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ పేపర్ వేస్తున్నాను. ఇక్కడ ఆ పేపర్ వేసిన తర్వాత కొంచెం లైట్గా అయితే మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఉండాలి, ఆయిల్ పూసుకోవాలి. చూసారా, ఇక్కడ బ్యాటర్ అయితే 20 మినిట్స్ తర్వాత ఎట్లా పొంగిందో. కొంచెం బ్యాటర్ గట్టిగా ఉంటే కొంచెం కొంచెంగా పాలు పోసుకోవచ్చు. ఈ బ్యాటర్ అయితే ఇలా ఉండాలన్నమాట. ఇందాక ఆయిల్ పూసుకొని ట్రే రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో ఈ బ్యాటర్ను వేసుకొని మొత్తగా ట్యాప్ చేసుకోవాలి. బబుల్స్ ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ముందుగా అయితే ఈ గిన్నెలో మందపాటి గిన్నె అయితే తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకుని దాంట్లో పెట్టేశాను. లో ఫ్లేమ్లో 45 మినిట్స్ తర్వాత తీసి చూసి ఇలా బోర్లించి ట్యాప్ చేస్తే మనకి చక్కగా ఊడొచ్చేస్తుంది. చూసారా, బటర్ పేపర్ కూడా ఎంత చక్కగా వచ్చేసిందో. మనకు ప్లఫీ ప్లఫీ రవ్వ కేక్ చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చుట్టూ నాలుగు వైపులా కూడా ఎంత చక్కగా బేక్ అయిందో. ప్లఫీ ప్లఫీ కేక్ అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.